పాల్వంచ హనుమంతరావుగా పత్రీజీచే ఆప్యాయంగా పిలుపునందుకున్న సూరంపల్లి హనుమంతరావు గారు 2008వ సంవత్సరంలో ధ్యాన ప్రపంచంలోకి అడుగుపెట్టారు. మెడిటేషన్కు ముందు పోలీస్ డిపార్ట్మెంట్లో 37 సంవత్సరాలు తమ సేవలు అందించిన ఆయన అనంతరం ధ్యానంలోకి అడుగుపెట్టి దాని ద్వారా జీవితమంటే కేవలం ప్రాపంచికం మాత్రమే కాదని, మనం నేర్చుకోవాల్సిన విషయాలు అనేకం ఉన్నాయని, తద్వారా ఆత్మజ్ఞానాన్ని వ్యాప్తి చేసుకోవాలని, అందరికీ ఆత్మజ్ఞానం మరియు ఆనందాన్ని పంచాలన్న సత్సంకల్పంతో 2008 డిసెంబర్లో పత్రీజీని కలుసుకుని ఆయనని దైవంగా భావించి ఆయనకి శరణాగతి అయ్యారు. ఆ మహనీయుని స్ఫూర్తితో పత్రీజీ కలల సాకారానికి తనవంతు సేవలందించడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో ధ్యాన ప్రచారం, పిరమిడ్ నిర్మాణ కార్యక్రమాలతో పాటు తన చుట్టుపక్కల ఉన్న అనేక జిల్లాలలో శాకాహార ర్యాలీలు నిర్వహించారు. ఈ క్రమంలో వేలాది మందిని ధ్యానులుగా మార్చారు. అలాగే 2015 నుంచి పిఎస్ఎస్ఎంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా, అనంతరం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడిగా తన బాధ్యతలను నిర్వహిస్తున్నారు. ఖమ్మం జిల్లాలో జరిగే అన్ని కార్యక్రమాలకు పత్రీజీకి పరిపూర్ణమైన సహాయ సహకారాలందించారు. అలాగే తెలంగాణ సేవాదళ్ వైస్ ప్రెసిడెంట్గా కూడా ఉన్న ఆయన పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కు ప్రజా సంబంధాల అధికారిగా పిఎంసి ఛానల్ అభివృద్ధికి విశేష సేవలు అందిస్తున్నారు. అలాగే ఇప్పటి వరకు 500కు పైగా పిరమిడ్ల నిర్మాణంలో భాగస్వాములైన ఆయన నిరంతరం పత్రీజీ కలల సాకారానికి తన నిస్వార్థ సేవలందిస్తున్న శ్రీ పాల్వంచ హనుమంతరావు గారి సేవలు శ్లాఘనీయం.